హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంట్లో అందరూ కలిసి వినాయక చవితి పండుగను ఎంతో ఆనందంగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. పూజ పూర్తవుతుంది. ఇకప్పుడు బాగి వినాయకుడికి హారతిస్తూ ఉంటే అప్పుడు అంజు పాప, మిస్సమ్మ నేను కూడా వినాయకుడికి హారతిస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా అంజు పాప హారతిస్తూ ఉంటే అది చూసి రణవీర్, ఆరు వీళ్ళంతా కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. ఇక ఆరు కూడా కిటికీ దగ్గర నిలబడి హారతిని కళ్ళకద్దుకుంటూ, మనిషిగా పుట్టడం ఎంతో అదృష్టం, అది బతికున్నప్పుడు తెలియదు అని చెప్పి అలా ఆరు అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అంజు అందరికీ హారతి ఇచ్చిన తర్వాత, బాగి మీరంతా ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి ప్రసాదం తీసుకుని వస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. అలా బాగి లోపలికి వెళ్ళబోతూ ఉంటే అమర్కి మెల్లిగా టిక్ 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 అంటూ బాంబు శబ్దం వినిపిస్తూ ఉంటుంది. ఇక ఆ శబ్దాన్ని వినగానే అమర్ ఆ మండపం దగ్గర అంతా కూడా చెక్ చేస్తూ ఉంటాడు. ఏమైందండి అని చెప్పి బాగి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు అమర్ కాసేపు సైలెంట్గా ఉండు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అందరూ కూడా అలా అమర్ ఏం చూస్తున్నాడా అని చెప్పి కంగారుగా చూస్తూ ఉంటారు. కాసేపటి తర్వాత అమర్ వినాయకుడి విగ్రహంలో ఎవరో బాంబు పెట్టారన్న విషయాన్ని గుర్తిస్తాడు. వెంటనే రాథోడ్ని పిలిచి, రాథోడ్ ఇంట్లో అందరినీ కూడా బయటకు తీసుకువెళ్ళు అని చెప్పి అంటూ ఉంటే ఏమైంది అమర్ అని చెప్పి అందరూ కూడా అడుగుతూ ఉంటారు. అవును సార్, ఏమైంది, ఎందుకు ఇంత సడన్గా అందరినీ బయటకు తీసుకువెళ్ళమంటున్నారు అని చెప్పి రాథోడ్ అడుగుతూ ఉంటే ఎవరో విగ్రహంలో బాంబు పెట్టారు రాథోడ్ అని చెప్పి అమర్ అనగానే ఇక అప్పుడు రాథోడ్ అందరినీ కూడా బయటకు తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు రణవీర్, సార్ నేను మీకు హెల్ప్ చేస్తాను అని చెప్పి అక్కడే నిలబడి ఉంటాడు. వెళ్ళి సిజర్స్ తీసుకొని రా అని చెప్పి రణవీర్కి అమర్ చెబుతాడు. ఇక దాంతో రణవీర్ పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళి సిజర్ తెస్తూ ఉంటాడు. అరవింద్ పక్కనున్న మనిషి, ఏంటన్నా అందరూ బయటకు వచ్చేసారు, కొంప తీసి బాంబు ఉందన్న విషయం తెలిసిపోయిందా ఏంటి అని చెప్పి అంటూ ఉంటాడు. ఏమోరా అదే నాకు అర్థం కావట్లేదు అని చెప్పి అరవింద్ కూడా అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. మరోపక్క ఆరు అమర్ దగ్గరకు వచ్చి, ఏమండి అది బాంబు అండి, మీరెందుకు దాన్ని చేత్తో పట్టుకున్నారు, మీరు కూడా బయటకు వెళ్ళండి, దాన్ని దూరంగా విసిరేయండి అని చెప్పి అంటూ ఉంటుంది. రణవీర్ సిజర్ తీసుకుని వచ్చిన తర్వాత ఇదిగో ఈ వైర్ కట్ చేయి అని చెప్పి అమర్ రణవీర్కి చెబుతూ ఉంటాడు. ఇక అమర్ చెప్పినట్టుగానే రణవీర్ ఆ వైర్ని కట్ చేసేస్తాడు. ఆ తర్వాత ఫ్యామిలీ అంతా కూడా టెన్షన్ పడుతున్నట్టున్నారు, ఒకసారి బయటకు వచ్చి వాళ్ళతో మాట్లాడండి సార్ అని చెప్పి రణవీర్ అంటూ ఉంటే అమర్ ఇంట్లో నుండి బయటకు వస్తాడు. బాంబుని డిస్పోజ్ చేశాం, మీరేమీ కంగారు పడాల్సిన అవసరం లేదు అని చెప్పి అమర్ వాళ్ళందరికీ కూడా ధైర్యం చెబుతూ ఉంటాడు. అసలు వినాయకుడి విగ్రహంలో బాంబు ఎవరు పెట్టుంటారు సార్ అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. అప్పుడు అమర్ మనోహరి వైపు చూస్తూ ఉంటాడు. మనోహరి, విగ్రహాన్ని నేను చెప్పిన షాప్ నుండి తీసుకుని వచ్చావా అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో మనోహరి మనసులో ఛా, కంగారులో బాబ్జీ గారితో మాట్లాడే పనిలో ఉండి అసలు అది షాపా కాదా అన్న విషయాన్ని కూడా గమనించలేదు అని చెప్పి అమర్తో, సారీ అమర్, షాప్ వాళ్ళే విగ్రహం తీసుకువచ్చి కారులో పెట్టారు, దాంతో అది నువ్వు చెప్పిన షాపే అని నేను అనుకున్నాను, నాదే పొరపాటు అయిపోయింది అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక దాంతో రణవీర్ మనోహరితో, మనోహరి గారు మీకు ఇంట్లో జరుగుతున్న పరిస్థితులు తెలుసు కదా, మరి అలాంటప్పుడు జాగ్రత్తగా ఉండాలి కదా అని చెప్పి అంటూ ఉంటాడు. బాధ్యతలు తీసుకోవడం చేతగానప్పుడు బాధ్యతలు తీసుకోవద్దు అని చెప్పి అలా మనోహరిని మందలిస్తాడు. ఈరోజు దేవుడి దయ వల్ల అమరుండబట్టి అందరం ప్రాణాలతో బయటపడ్డాం అని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటుంది. సరే సరే ఇక అందరూ లోపలికి వెళ్ళండి అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. అందరూ కూడా ఇంట్లోకి వెళ్ళిపోతారు. అన్నా ఇప్పుడు ఏం చేద్దామన్నా అని చెప్పి అరవింద్ పక్కన ఉన్న వ్యక్తి అంటూ ఉంటాడు. అదంతా తర్వాత ఆలోచిద్దాం, ప్రస్తుతం అయితే ఇక్కడ నుండి వెళ్దాం పదరా అంటూ అతన్ని తీసుకుని అరవింద్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ రోజు రాత్రి గుప్తా యమలోకంలో నుండి భూలోకంలో అడుగు పెడతాడు. నేను భూలోకానికి యమలోకానికి ప్రతిరోజు తిరిగి తిరిగి అలసిపోతున్నాను, అసలు నా అన్నిసార్లు ఎవరు కూడా తిరిగి ఉండరు, ఈ మానవులు కూడా నేను తిరిగినన్ని సార్లు తిరిగి ఉండరు అని చెప్పి గుప్తా అలా అనుకుంటూ ఉండగా యమధర్మరాజు పిలుపు ఆకాశంలో నుండి వినిపిస్తూ ఉంటుంది. ప్రభువుల వారికి ప్రణామములు అని చెప్పి గుప్తా నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. నేను చెప్పింది గుర్తుంది కదా గుప్తా అని చెప్పి అంటూ ఉంటే, గుర్తుంది ప్రభు, పౌర్ణమి రాబోతుంది కదా, ఆ బాలికను ఎలాగైనా సరే మాయ చేసి మన లోకానికి తీసుకురావాలి. పాపం ఆ బాలికకు తెలీదు ఇదే తన చివరి పౌర్ణమని. ఎవరో ఒకరి శరీరంలోకి ప్రవేశించి తను చేయాలనుకున్న పనులు చేయాలని ఆ బాలిక ఎదురు చూస్తుంది. కరెక్ట్గా తను శరీరంలోకి ప్రవేశించే లోపే తనను మాయ చేసి మన లోకానికి తీసుకొచ్చేస్తాను ప్రభు అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఆ బాలికకు ఎట్టి పరిస్థితులను అనుమానం రానివ్వకు అని చెప్పి యమధర్మరాజు అంటూ ఉంటే అలాగే ప్రభు అని చెప్పి గుప్తా నమస్కారం చేసుకుంటూ ఉంటే అప్పుడే ఆరు అక్కడికి వస్తూ ఉంటుంది. ఏంటి గుప్తా గారు ఆకాశంలోకి చూస్తూ ఎవరితో మాట్లాడుతున్నారు, ఒకవేళ రాజుగారు వచ్చింటారా అని చెప్పి అక్కడికి ఆరు వచ్చి హాయ్ రాజుగారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక యమధర్మరాజు గారు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఏంటి మీ రాజుగారు అలా వెళ్ళిపోయారు అని అంటూ ఉంటే అప్పుడు గుప్తా, నీ మాయ మాటల గురించి మా రాజుకి నాకు బాగా తెలుసు కదా, అందుకే ఆయన వెళ్ళిపోయారు అని గుప్తా అంటూ ఉంటాడు. ఏంటి మీరిద్దరూ కలిసి నన్ను మీ లోకానికి తీసుకెళ్ళిపోదామని ప్లాన్ చేస్తున్నారా అని చెప్పి ఆరు అంటూ ఉంటే, ఈ బాలికకు మేము మాట్లాడుకున్న మాటలు ఎలా తెలిసాయే, కొంపతీసి వినేసిందా అని చెప్పి గుప్తా అనుకుంటూ ఉంటాడు. మీరేం కంగారు పడకండి, మీ మాటలు నేనేమీ వినలేదు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. మరో పక్క గోర కూడా తన గురువుతో మాట్లాడుతూ ఉంటాడు. నన్ను కరుణించావా దేవా, ఈ పౌర్ణమి రోజున నేను ఎలాగైనా సరే ఆ బాలికను బంధించాలి, శక్తులు పొందాలి అని చెప్పి గోర అంటూ ఉంటే, గోర నేను చెప్పేది విను, ఈ పౌర్ణమి రోజున ఆ ఆత్మ శరీరంలోకి ప్రవేశించాలని అనుకుంటుంది కదా, ఆ ప్రవేశించే శరీరం నీకు అనుకూలమైన శరీరం అయితే అప్పుడు నువ్వు ఆ బాలికను సులువుగా బంధించొచ్చు అని చెప్పి గోరా గురువు చెబుతూ ఉంటాడు. ఇక దాంతో గోర అర్థమైంది దేవా, నాకు ఆ ఇంట్లో అనుకూలమైన వ్యక్తి మనోహరి. మనోహరి శరీరంలోకి ఆ ఆత్మ ప్రవేశించినట్లయితే ఆ ఆత్మను నేను సులువుగా బంధించవచ్చు అంతే కదా అని చెప్పి ఇక అలా గోరా ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఓడిపోను అని నవ్వుతూ ఉంటే, నువ్వు ఆ ఆత్మను మాత్రమే ఓడించడం కాదు, ఆ ఆత్మకు తోడుగా ఉండే ఆ యమలోక వాసిని కూడా నువ్వు ఓడించాలి, అప్పుడే నువ్వు గెలవగలవు అని చెప్పి గోరా గురువు చెబుతూ ఉంటాడు. ఇక దాంతో గోరా నాకు అడ్డొస్తే ఎవరి ప్రాణాలైనా తీస్తాను, ఎలాగైనా సరే ఆ ఆత్మను బంధించి తీరుతాను అని చెప్పి అంటూ ఉంటాడు. మరో పక్క మనోహరి క్యాలెండర్ వైపు చూస్తూ పౌర్ణమిని మార్క్ చేస్తూ ఉంటుంది. పద్దెనిమిదో తారీఖున పౌర్ణమి కావడంతో వసే ఆరు పౌర్ణమి రాబోతుంది. ఈసారి కూడా నువ్వు ఎప్పటిలాగే ఏదో ఒక శరీరంలోకి ప్రవేశిస్తావు, నన్ను ఈ ఇంట్లో నుండి అమర్ లైఫ్లో నుండి దూరంగా వెళ్ళగొట్టాలని చెప్పి ప్రయత్నాలు చేస్తావు. కానీ ఈసారి మాత్రం ఎట్టి పరిస్థితులను నిన్ను నేను గెలవనివ్వను. ఈసారి గెలుపు నాదే. గోరాతో మాట్లాడతాను, నిన్ను బంధించడానికి ప్రయత్నం చేస్తాను, ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను విడిచిపెట్టను అని చెప్పి మనోహరి అంటూ ఉంటే అప్పుడే అక్కడికి అమర్ వస్తాడు. ఏంటి మనోహరి, ఇప్పుడు ఏమన్నావు నువ్వు? ఆరుని విడిచిపెట్టనన్నావా? క్యాలెండర్లో ఏంటి, ఎందుకు పద్దెనిమిదో తారీఖుని మార్కు చేసావని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో మనోహరి మరేం లేదమర్, ప్రతి పౌర్ణమి రోజున అమ్మవారి గుడిలో చనిపోయిన వారి పేరు మీద పూజ చేపిస్తే వాళ్ళ ఆత్మ శాంతిస్తుందట. ఈ మధ్య తెలిసింది, అందుకే నేను ఆ డేట్ని మర్చిపోతానేమోనని చెప్పి మార్కు చేశాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఆరు ఆత్మ శాంతించడం కోసమే ఈ పూజ జరిపించాలని నేను అనుకుంటున్నాను అని మనోహరి అనగానే, మరి ఆరుని విడిచిపెట్టనని ఎందుకన్నావు మనోహరి అని చెప్పి అమర్ సీరియస్గా అడుగుతూ ఉంటాడు. ఇక అమర్ అలా అడగడంతో అప్పుడు మనోహరి, ఆరు నా కోసం ఎంత చేసిందో నీకు తెలియదు అమర్, అందుకే ఆరుని చనిపోయిన తర్వాత కూడా విడిచిపెట్టనని చెప్పడానికే అలా అన్నాను అని చెప్పి మనోహరి కవర్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అమర్, లేదు మనోహరి, నువ్వు ఆరుని మర్చిపోయి నీ జీవితం నువ్వు చూసుకోవాలి, నువ్వు కొత్త జీవితాన్ని ప్రారంభించాలి అని చెప్పి అమర్ అంటూ ఉంటే, లేదమర్, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఆరుని మర్చిపోలేను, తను చేసింది ఏది కూడా నేను మర్చిపోను అని మనోహరి అంటూ ఉంటుంది.